హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం కింద ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అయితే వస్తున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి గతంలో హామీ ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేయడానికి సీతక్క గారు ముందుకైతే వచ్చామని మనకి ఈరోజు మార్చి 24వ తారీఖున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్ వచ్చే టైం ఉంది కాబట్టి సో పెన్షన్లో ఏ మార్పులు చేస్తున్నారు, అలాగే ఏ రోజున మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు చాలామంది మన కొత్త పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి, కొత్త పెన్షన్దారులకు ఎప్పటి నుంచి డబ్బులు అయితే వస్తాయి, మాకు కూడా హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు వస్తాయి లేదా తగ్గించి ఇస్తారని చాలామంది డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అలాగే ఆసరా పెన్షన్ల కోసం వచ్చేసి 2025లో కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తామని గతంలో అయితే చెప్పారండి. సో అదేవిధంగా మన రైతుల కోసం స్టార్ట్ చేశారు. అలాగే మన ఆసరా పెన్షన్దారుల కోసం అయితే ఈ నెల నుంచి వచ్చేసి ఆసరా చేయడం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి హామీ ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు విడుదలైతే చేస్తున్నారు. అలాగే వికలాంగుల సోదరులకు వచ్చేసి 6016 రూపాయలు విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. అది కూడా మనకైతే ఈ నెల ఏదైతే ఉందో మార్చి నెల నుంచి మాత్రమే వస్తుంది. చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే ప్రభుత్వం మారిన అప్పటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అయితే అనుకుంటున్నారు. ఆ అపోహ అయితే మీరైతే పడకండి. ఇప్పటి నుంచి మాత్రమే మనకైతే డబ్బులు అయితే వస్తాయి. అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. అది కూడా ఎప్పటి నుంచి అంటే మనకి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 7వ తారీఖు వరకు మన తెలంగాణలో ఉన్న అందరూ పెన్షన్దారులకైతే దాదాపుగా చూసుకుంటే 3 లక్షల దగ్గర అయితే ఉన్నారు. వీళ్ళందరి కోసం ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వచ్చేస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఈ నెల 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఎవరైతే పొందుతున్నారో పొందిన తర్వాత వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైతే ఈ మధ్యకాలంలో అప్లై చేసుకున్న వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో పెన్షన్లు మొదటిసారి పొందుతున్న వాళ్ళైతే ఉంటారో మీకు కొంచెం లేట్ అయినా అవ్వచ్చండి. కాకపోతే మీకు పెన్షన్ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఒక రోజు లేట్ అయినా సరే మీ డబ్బులు కూడా మీకైతే వచ్చేస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ డబ్బులు అయితే పొందవచ్చండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ ద్వారా మీరైతే ముందుకైతే పొందవచ్చు.